God will never leave us and forsake us. దేవుడు మనల్ని ఎప్పటికీ విడువడు మరియు ఎడబాయడు. సో ఈ విశ్వాస పోరాటంలో ఎన్నో శోధనలు, ఎన్నో వేదనలు, ఎన్నో రోదనలు, ఎన్నో అవసరాలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో యుద్ధాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఇరు ఎన్నో సమస్యల గుండా వెళ్తుంటా ఉంటాం. కానీ ప్రతి సమస్యలో ఆయన తోడుంటాడు, ప్రతి ఇరుకులో ఆయన తోడుంటాడు, పర్ ప్రతి ఇబ్బందిలో ఆయన తోడుంటాడు, ప్రతి పోరాటంలో యుద్ధంలో పో తోడే ఉండి ఆయన మనల్ని ఆ యుద్ధాన్ని గెలిపిస్తాడు, ఆ పోరాటాన్ని గెలిపిస్తాడు, ఆ శ్రమను దాటివేస్తాడు, ఆ కష్టాన్ని విడుదల కలిగిస్తాడు, ముందడికి నడిపించి నాయకుడై ముందడి ఉండి నడిపిస్తుంటా అంటాడు. సో ఆయన ఎప్పుడు కూడా విడవడు, ఎడబాయడు. ఆ సమయంలో కూడా దేవుడు మనతోటే ఉన్నాడని మాత్రం నమ్మడం మానేయద్దు. చూద్దాము వాక్యం ద్వారా దేవుడు ఏం మాట్లాడబోతున్నాడు. యేసుక్రీస్తు ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనను అనుగ్రహించిన ప్రత్యక్షత ఈ సంగతులు త్వరలో సంభవ సంభవింపనై ఉన్నది. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి, చూసారా, తన దూత ద్వారా వర్తమానం పంపిస్తాడు. అంటే ఆ కష్టాల్లో ఆ బాధలో కూడా దేవుడు మనతో మాట్లాడుతుంటా అంటాడు. మనకు తన దూతలు అంటే ఇక్కడ దేవదూతలు అనొచ్చు, ప్లస్ దేవుడి చేత ఏర్పరచబడిన సే సేవకులు కావచ్చు. సో సేవకులను కూడా మెసెంజర్ ఆఫ్ గాడ్ అంటారు, దేవుడి యొక్క దూతలు అంటారు. సో దేవుడి యొక్క దూతల ద్వారా, దైవదూతల ద్వారా కావచ్చు, లేకపోతే దేవుడి యొక్క సేవకుల ద్వారా కావచ్చు, దేవుడు మెసేజ్ని పంపిస్తుంటా అంటాడు, మనల్ని బా బలపరుస్తుంటా అంటాడు. నేను మర్చిపోలేదు, భయపడకు, దిగులు పడకు, కంగారు పడకు, నేనున్నాను, నిన్ను దాటిస్తాను, నీ శక్తినిస్తాను. సో ఆ సమయంలో వాక్యం ద్వారా మాట్లాడి మనందరికి కూడా శక్తినిస్తాడు, బలాన్ని ఇస్తాడు, కృపను అనుగ్రహిస్తాడు. సో కాబట్టి ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించాను. సో అందరికి కూడా దేవుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆయన విడవడు, ఎడబాయడు. ఆ సమయంలో ఆయన వాక్యాన్ని ఇచ్చి కూడా మనల్ని ప్రత్యక్షత చూస్తాడు. యేసు నామంలో ఆయన మనందరినీ కూడా కాపాడుకుంటాడు. యేసు రక్తంతో మనందరినీ కూడా రక్షించుకుంటాడు. సో కాబట్టి మనము వదిలేసామేమో అనుకుంటాము, కానీ ఆ సమయంలో కూడా ఒక వాక్యం ద్వారా మాట్లాడవచ్చు, దైవజనుడి ద్వారా మాట్లాడవచ్చు, లేకపోతే ఒక మెసేజ్ ద్వారా మాట్లాడవచ్చు, లేకపోతే నీ ద్వారా మాట్లాడవచ్చు, నీ మనసు ద్వారా, నీ ప్రేరేపణ ద్వారా. నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు ఆ వాక్యం ద్వారా, బైబిల్ వింటున్నప్పుడు మ్యాన్ ఆఫ్ గాడ్ ద్వారా, ఏదో ఒక ద్వారా ఆయన మాట్లాడి తన తన యొక్క వాక్యాన్ని నీకు ఇచ్చి ఆయన నిన్ను బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు. ఎప్పుడు నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, చింతలో, విచారణలో, రోదంలో, వేదనలో, శోధనలో ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు కూడా మనల్ని స్థిరపరుస్తుంటా అంటాడు. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం పదో వచనము, నీవు నా ఓర్పు విషయమైన వాక్యము గైకొంటివి గనక. సో ఓర్పు విషయంలో జ్ఞాపకము, సో ఓర్పుగా ఉండాలి. సో సమయంలో మనం తొందరపడి మాట్లాడద్దు, విస్తారంగా మాట్లాడద్దు. సో ఓర్పుగా ఉండాలి, వాక్యము గైకొనాలి, సో వాక్యానుసారంగా నడవాలి. ఆ కష్టాల్లో ఆ బాధలో కూడా వాక్యం నుంచి తొలగొద్దు, వాక్యానుసారంగానే నడవాలి. అప్పుడు భూనివాసులను శోధించుటకు లోకమంతటి వీరికి రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడదను. చూసారా, ఈ భూలోకంలో శోధనలు రావని కాదు, అందరికి వస్తాయి, అన్యజనులకు వస్తాయి, మనకు వస్తాయి. కానీ ఆ శోధనల నుంచి తప్పిస్తా అంటున్నాడు దేవుడు. సో ఆ శోధన కాలంలో తప్పిస్తా అంటే శోధన కాలంలో నీకు తోడున్నట్ట లేనట్ట? ఉన్నట్టే కదా. సో ఆ శోధన కాలంలో నీకు తోడున్నాడు కాబట్టి తప్పిస్తా అంటున్నాడు.
కాబట్టి ఆ శోధన కాలంలో కూడా నువ్వెప్పుడు కూడా అనుకో, సో దేవుడు లేడేమో అందుకే నాకు ఇన్ని శోధనలు వస్తున్నాయి, ఇన్ని పరీక్షలు వస్తున్నాయి, దేవుడు లేడేమో నాకెందుకు ఇన్ని ఇరుకు ఇబ్బందులు ఇరుకులు ఇబ్బందులు వస్తున్నాయి అని అనుకోవద్దు. సో ఆయన ఉన్నాడు కాబట్టి తప్పిస్తుంటా అంటాడు. ఎన్నో శ్రమలు, ఎన్నో పోరాటాలు, వీటన్నిటి నుంచి తప్పిస్తా అంటాడు. ఎన్నో శోధనల నుంచి మనల్ని తప్పిస్తుంటా అంటాడు. సో అలానే నీ జీవితాంతం ఇలా శోధనలు ఉంటాయా? ఉండవు. మనం అందరం కూడా అదే అనుకుంటాం. So don't focus on your problems. Problem ఎప్పుడైనా వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి. ఫోకస్ చేయకు. సో దేవుడి మీదనే ఫోకస్ చేయి, దేవుడి మీదనే నమ్మకం పెట్టుకో, దేవుడి మీదనే ఆధారపడు, దేవుడిని సహాయమే కోరుకో, దేవుడి మీదనే నడువు, దేవుడితోటే నడువు. సో ఆయన ప్రతి శోధన నుంచి, ప్రతి వేదన నుంచి, ప్రతి వేద బలహీనతల నుంచి ఆయన తప్పిస్తాడు. తప్పిస్తా అంటున్నాడు. తప్పిస్తా అంటే నీతో ఉన్నాడు కాబట్టి తప్పిస్తా అంటున్నాడు. నేను నిన్ను కాపాడేదను, సో కాపాడుకుంటాను అంటున్నాడు. సో ఎప్పుడు మనకు తోడే ఉన్న వాళ్ళే మనల్ని కాపాడతారు, కానీ మనల్ని వదిలేసిన వాళ్ళు మనల్ని కాపాడతారా? కాపాడలేరు కదా. మనమంటే ఇష్టం ఉన్న వాళ్ళే మనల్ని కాపాడతారు, మనమంటే ప్రేమ ఉన్న వాళ్ళే మనల్ని కాపాడుకుంటారు, మనమంటే ప్రేమ అధికంగా ఇష్టంగా ఉన్న వాళ్ళే మనల్ని కాపాడుకుంటారు. సో దేవుడు మనందరినీ కూడా కాపాడుకుంటున్నాడు. కాబట్టి ఈ రోజు వరకు మనల్ని ఏది టచ్ చేయకుండా వచ్చాయిపోయాయి. ఎన్నో శోధనలు, ఎన్నో కష్టాలు వచ్చాయిపోయాయి, కానీ ఏది కూడా మనల్ని నశింప చేయలేదు, ఏది కూడా మనల్ని బలహీనపరచలేదు, ఏది కూడా మనల్ని నాశనం చేయలేకపోయాయి. వాటన్నిటి మీద దేవుడు శత్రువులన్నిటి మీద విజయాన్ని ఇస్తానన్నాడు. ఇవే శత్రువులు, మన శ్రమలు పోరాటాలే శత్రువులు, మన యుద్ధాలు ఇవి మన శత్రువులు. వీటన్నిటి మీద ఆయన ఇచ్చాడు. సో అందుకే దేవుడు నిన్ను ఎప్పుడు విడవడు, ఎడబాయడు. సో ఆ టైంలో నీకు ట్రైనింగ్ ఇస్తుంటా అంటాడు. Is our good trainer, is our mentor, is our teacher, is our guide, is our father, is our Lord, is our teacher. మనకు అన్ని విషయాలుగా టీచింగ్ చేస్తుంటా అంటాడు. మన ఆత్మలో సామర్థ్యాన్ని పెంచుతా అంటాడు, మెచ్యూరిటీ లెవెల్ని పెంచుతుంటా అంటాడు ఈ సమయంలో. సో కాబట్టి ఆయన ఎప్పుడు కూడా విడవడు, ఎడబాయడు. ఆ అపోహ నుంచి విడుదల కలుగుదాం. సో వారు విధేయులగుటకు మనస్సు లేని వారే తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక. సో విధేయత చూపించాలి దేవుడికి. ఆయన చేసిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి మన పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు. వాటన్నిటిని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. తమ మనసుని కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమును తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకొని నీ మీద తిరుగుబాటు చేసిరి. అయితే నీవు క్షమించుటకు సిద్ధమైన దేవుడవు. సో దేవుడు సిద్ధమైన దేవుడు, క్షమించడానికి ఇష్టమైన, ఆయనకి ఇష్టము మనల్ని క్షమించడము. దయవాత్సల్యము గలవాడు, దీర్ఘశాంతము, బహుకృప గలవాడు. కాబట్టి ఆయన ఎప్పుడు కూడా మనల్ని విసర్జి విసర్జింపలేదు. సో ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. ఆయన క్షమించే దేవుడు. నువ్వు ఎన్ని పొరపాట్లు చేసినా క్షమిస్తాడు. అలాని పొరపాటు చేయమని ఎంకరేజ్ చేయను. నువ్వు ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాడు. అలానే నువ్వు తప్పులు చేయమని క్షమ ఎంకరేజ్ చేయను. ఎందుకంటే we should not misuse his goodness. దేవుడి యొక్క మంచితనాన్ని మిస్యూజ్ చేయొద్దు. ఆయన యొక్క ఆయన యొక్క దయాగుణాన్ని, ప్రేమను, వాత్సల్యాన్ని, ఆ కనికరాన్ని ఎప్పుడు కూడా మిస్యూజ్ చేయొద్దు. దేవుడి యొక్క కనికరాన్ని జ్ఞాపకం చేసుకో. నీకు ప్రార్థనలకు జవాబు రావట్లేదా? నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చేశాడు దేవుడు. జ్ఞాపకం చేసుకో, ఓపికగా ఉండు, విధేయగా ఉండు. సో దేవుడికి దేవుడికి నువ్వు ఒబేగా ఉండు. సో ఆయనకు ఇష్టానుసారంగా బ్రతుకు, అంతేకాని ఆయనకు వ్యతిరేకంగా బ్రతకకు. సో కాబట్టి మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుడి యందు విశ్వాసం ఉంచువారు నా యందును విశ్వాసం ఉంచుడి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో మనందరము దేవుడి మీద విశ్వాసం పెట్టుకోవాలి, నమ్మకం పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ కష్టాల నుంచి విడుదల కలిగించే శక్తి ఆయనకు మాత్రమే ఉంది. అందుకే నువ్వు ఆయననే నమ్మాలి. ఈ కష్టాలు, ఈ బాధల నుంచి, వేదన నుంచి, రోదల నుంచి విడుదల కలిగించే శక్తి ఆయనకు మాత్రమే ఉంది. ఆయన మీద నమ్మాలి. నువ్వు నమ్మాలి, ఆయన నీతో ఉన్నాడని నమ్మాలి, ఆయన నీ చేయి పట్టుకునే ఉన్నాడని నమ్మాలి, ఈ కష్టాల నుంచి విడుదల కలిగిస్తాడని నమ్మాలి, నిన్ను ముందుండి నాయకుడై నడిపిస్తాడని నమ్మాలి. సో అన్ని విషయాలలో నిన్ను ఆదుకుంటాడు, నీకు సహాయం దొరుకుతుంది, నీ ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంది, నీ ప్రతి కష్టంకి ముగింపు ఉంది అని నమ్మాలి దేవుడిని ఎప్పుడు కూడా. సో విశ్వసించు. సో మనకున్నది ఒకటే దేవుడు, ఆ ఒక్క దేవుణ్ణి హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేద్దాం, ninety nine point nine nine percentage. అందుకే మన శ్రమలు, మన పోరాటాలు బట్టి దేవుడి మీద విశ్వాసాన్ని పెరగాలి కానీ తగ్గిపోకూడదు. మన ప్రార్థనకు జవాబు రావట్లేదని దేవుడి మీద విశ్వాసాన్ని పెంచుకోవాలి కానీ తగ్గించుకోకూడదు. సో నీ మనసులో కానీ, నీ ఆలోచనలో కానీ, నీ తలంపులో కానీ దేవుడి మీద ఆ అనుమానం ఉండకూడదు. ఆ అనుమానం వల్ల కూడా మనము అద్భుతాలు చూడలేవు, ఆశ్చర్యమైన కార్యాలు చూడలేవు. ఎస్, ఈ కష్టాల్లో కూడా నా దేవుడు నాకు తోడున్నాడు, ఈ బాధలో కూడా నాకు దేవుడు తోడుగా ఉన్నాడు, ఈ ప్రతి సమయంలో కూడా దేవుడు నాకు నీడై ఉన్నాడని నమ్ము. నమ్మిన కొద్దీ నిన్ను ఆశీర్వదిస్తాడు, నమ్మిన కొద్దీ నీకు అద్భుతాలు జరుగుతాయి. సో సో యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనం, నేనును నా తండ్రి యందును మీరును నా యందును నేను మీ యందును ఉన్నామని ఆ దినమును మీరెరుగుదురు. సో మనందరం కలిసి ఏకముగా ఉన్నాం, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, మనము. సో ఆయన విడిచి వెళ్ళడానికి ఇక ఛాన్స్ లేదు, ఆయన మనందరము కూడా ఏకమై ఉన్నాము కాబట్టి నమ్మండి అంటున్నాడు. సో కీర్తన గ్రంథము డెబ్బై మూడో అధ్యాయం ఇరవై మూడో వచనము, ఆయనను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు. సో ఆయన కుడి చేయి పట్టుకొని ఎప్పుడు కూడా మనతోటే ఉన్నాడట, కుడి చేయి పట్టుకొని నడిపిస్తున్నాడట. ఆ కష్టాల గుండా, ఆ వేదన గుండా, ఆ రోదనల గుండా, ఆ సమస్యల గుండా పట్టుకొని ముందరికి నడిపిస్తున్నాడట. ఆయన ఆలోచన చేత నడిపించదవు. ఈ ఆ వాక్యమే ఈ వాక్యమే ఆయన ఆలోచన. ఆయన వాక్యానుసారంగా మన అందరినీ కూడా నడిపిస్తున్నాడు. తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు అంటే ఆ పరలోక రాజ్యంలోకి మనల్ని చేర్చుకుంటాడు. సో ఈ భూలోకంలో మన అందరినీ కూడా చేయి పట్టుకొని నడిపించి నడిపించి శ్రమలు, పోరాటాలు వాటన్నిటి నుంచి దాచి దాటకుండా తీసుకొచ్చి ఆ పరలోక మహిమలోకి మన అందరినీ కూడా తీసుకెళ్తాడు. అందుకే ఈ భూలోకం అంతా మనకు టెస్టింగ్ పీరియడ్, ఒక పరీక్షా కాలము. భూలోకం అంతా ఒక ట్రైనింగ్ పీరియడ్. కాబట్టి ఈ పరీక్షలో గెలవాలని ప్రార్థించుకుందాం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోపంలోనిది ఏది నాకు అక్కర్లేదు. సో ఆకాశంలో భూలోకంలో మన దేవుడే మనకు ఆధారము.
నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమును ఆశ్రయదుర్గమును స్వాస్థమునై ఉన్నాడు. చూసారా, శరీరము ఆరోగ్యము పాడైపోయినా, హృదయము క్షీణించిపోయినాను అంటే కష్టాలు వచ్చిన, వేదనలు, రోదనలు, శోధనలు వచ్చిన దేవుడు నిత్యము నా హృదయం ఆశ్రయదుర్గమును స్వాస్థమునై ఉన్నాడు. ఆయన మనకు తోడై ఉన్నాడు. ఏ సమయంలో? నీ శరీర బలహీన సమయంలో, నీ హృదయము క్షీణించిపోయినప్పుడు, నీ హృదయంలో విచారణ ఎక్కువైనప్పుడు, నీ విచార నీ హృదయంలో వేదనలు శోధనలు ఎక్కువైనప్పుడు, ఆ సమయంలో కూడా ఆయన తోడై ఉన్నాడు. ఆయనే మనకు ఆశ్రయదుర్గమనై ఉన్నాడు. So believe that, believe that. కష్టాలు ఉన్నాయి నాకు దేవుడు లేడు అనుకోకు, బాధలు ఉన్నాయి దేవుడు లేడు అనుకోకు, అప కష్ట కన్నీళ్ళున్నాయి నాకు దేవుడు లేడు అనుకోకు. ఆ సమయంలో కూడా దేవుడు ఉన్నాడు. దాటించమని అడగండి, దాటించమని అడగండి. ఈ శోధనలు జయించే శక్తిని ఇవ్వమని అడగండి దేవుణ్ణి. సో ఈ విశ్వాస పోరాటంలో ప్రతి విశ్వాసకి దేవుడి యొక్క తోడు లేకుండా ముందుకు సాగడం కష్టము. పరిశుద్ధాత్మ దేవుడి సహవాసం లేకుండా ముందుకు దాటడం కష్టము. వాక్యం అనే ఖడ్గము లేకుండా మనము శోధనలు జయించడం కష్టము. అందుకే అందుకే focus, more focus on God. దేవుడిపైన ఫోకస్ చేయండి ఎక్కువగా. ఆ ఆలోచనలు, మీ ఆలోచనలు, మీ తలంపులు, మీ మనస్సు కూడా దేవుడి మీదకి టర్న్ కావాలి. ఈ లోకము, లోక సంబంధమైన విచారణ, లోక సంబంధమైన బలహీనతలు, లోక సంబంధమైన ఆశల నుంచి విడుదల పొందుకొని దేవుడి వైపుకు నువ్వు మళ్ళినప్పుడు దేవుడు నీ యొక్క ఆయనను ప్రత్యక్షత చూస్తావు, ఆయన యొక్క మహిమను ఇంకా చూస్తావు. అలా నీ లోకంలో నిన్ను ఓడిపోనీయడు, అలా నీ లోకంలో నీకు ఏది తక్కువ కానీయడు, అలా నీ లోకంలో దేంట్లో కూడా నీకు అపజయం ఇవ్వడు. సో అందుకే అన్ని రకాలుగా ప్రార్థించాలి. దేవుడు అన్నాడు, ఆత్మలు ఎదుగుతుండగా అన్ని రకాలుగా ఎదుగు అంటాడు. ఆత్మలు ఎదగాలి, ఆత్మీయంగా ఎదగాలి, వాక్యంలో ఎదగాలి, దేవుళ్ళు ఎదగాలి, జ్ఞానములో, దైవ జ్ఞానంలో ఎదగాలి, అలాగే ఆస్తిలో ఎదగాలి, ధనములో ఎదగాలి, అండ్ నీతిలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి, అండ్ పవిత్రతలో ఎదగాలి ఎదగాలి పరిశుద్ధతలో ఎదగాలి, ఇంకా ఇంకా అన్ని రకాలుగా ఎదగాలి. మనము అన్ని రకాలుగా ఎదగాలి. సో అది దేవుడి చిత్తము. ఈ భూలోకంలో మనం అన్ని రకాలుగా ఆశీర్వదించబడి పరలోకానికి వెళ్ళడం దేవుడి చిత్తము. అలా అంటే మరి అబ్రహాం ఎందుకు ఆశీర్వదించబడ్డాడు, యాకోబు ఎందుకు ఆశీర్వదించబడ్డాడు, దావీదు ఎందుకు ఆశీర్వదించబడ్డాడు, ఇస్సాకు ఎందుకు ఆశీర్వదించబడ్డాడు, యోబు ఎందుకు ఆశీర్వదించబడ్డాడు, సొలొమోను ఎందుకు ఆశీర్వదించబడ్డాడు? వీళ్ళందరూ కూడా భూలోకంలో ఘనంగా ఆశీర్వదించి దేవుడికి మహిమకరంగా ఆశీర్వదించి పరలోకానికి చేరుకున్నారు. సో మనందరం కూడా అలాగే ఆశీర్వదించబడి మనము కూడా ఆయన మహిమలోకి వెళ్ళాలి. సో నీ కష్టాల్లో, నీ బాధల్లో కూడా దేవునికి మొరపెట్టుకో, ప్రార్థించుకో, ఇంకా విశ్వాసంగా ఉండు, ఇంకా నమ్మకంగా ఉండు. ప్రతి ప్రార్థనకు ముగింపు ఉంది, ప్రతి కష్టానికి ముగింపు ఉంది, ప్రతి బలహీనతకు ఒక ముగింపు ఉంది, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంది అని నమ్ము. దేవుడి విషయంలో నమ్మి నువ్వు ముందరికి సాగు. దేవుడు నీకు ద్వారాలను ఓపెన్ చేస్తాడు. ఆగిపోకు, ఏ సిచ్యువేషన్లో ఆగిపోకు, ఎక్కడ ఆగిపోకు, ముందుకు దూసుకొని వెళ్తూనే ఉండాలి. దేవుడి లోపల వెళ్తూనే ఉండాలి. ఈ పోరాటంలో ఇవన్నీ సహజము, ఇవన్నీ సహజము. అప్పుడే మన పరలోకం అనేది దక్కుతుంది. కాబట్టి అలానే కృంగిపోవద్దు, కృషించిపోవద్దు, భయపడొద్దు, బలహీనపడొద్దు. గుండె ధైర్యం తెచ్చుకొని ముందరికి వెళ్ళు. ఎందుకంటే ఆయన్నే అన్నాడు కదా, నేను నిన్ను విడవను, నిన్ను ఎడబాయను అని. నీ ఆయన్నే అన్నాడు కదా, నిన్ను వదిలిపెట్టుకోను, నిన్ను నేను మర్చిపోజాలను అని. సో నిన్ను విసర్జించే వారు నశించెదరు, నిన్ను విడిచి వ్యభిచరించే వారందరినీ నీవు సంహరించెదవు. అంటే దేవుని మనం విడిచిపెట్టద్దు. ఆయన మార్గాలు, ఆయన శాసనాలు, ఆయన కొట్ట కట్టడాలను మర్చిపోయావా నువ్వు ఆయనను విసర్జించినట్టే. ఆయనను విసర్జించావా నువ్వు సంహర సంహరించినట్టే. నాకైతే దేవుని పొందు ధన్యకరము. చూసారా, నాకైతే దేవుని పొందు ధన్యకరము అంటే దేవుల్లో నడవడం ధన్యకరము, ఈ వాక్యాలు వినడం ధన్యకరము, సో ఆయనలో ఆయన ప్రార్థనలో ఎదగడం ధన్యకరము. సో ఇలా ఒక గంట సేపు దేవుడితో గడపడం ఒక ధన్యకరము. నీ సర్వకార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభువైన యెహోవా శరణు జొచ్చి ఉన్నాను. సో ఆయన మన మనందరినీ కూడా ఆదుకుంటున్నాడు, శరణు జొచ్చి ఉన్నాను, కాపాడుకుంటున్నాడు, సర్వకార్యములు నేను తెలియజేయనట్లు. సో అందుకే నీ కష్టాల్లో కూడా దేవుడు అద్భుతాలు చేస్తాడు, నీ బాధలో కూడా దేవుడు అద్భుతాలు చేస్తాడు, అనేక టెస్టిమోనీస్ ఇస్తాడు. ఎందుకు? నేనున్నాను, నువ్వు భయపడకు అనే సూచన క్రియగా ఆయన ఎన్నో అద్భుతాలు, ఎన్నో కార్యాలు చేస్తుంటా అంటాడు. కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం ఒకటో వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. సో ఆయనే మన కాపరిగా ఉన్నాడు. సో మనిషి కాదు ఇక్కడ కాపరి. కాపరి ఏం చేస్తాడంటే తన గొర్రెల కోసము తన ప్రాణాన్నైనా ఇవ్వడానికి అడ్డుగా పెడతాడు. అలాంటి దేవుడే మనకు కాపరిగా ఉన్నాడు. మన పడుకున్నాక చెడు కలలు రాకుండా మన కుటుంబానికి కాపలిగా ఉంటాడు. మన మనస్సుకి మన చెడు ఆలోచనలు రాకుండా కాపరిగా ఉంటాడు. మన యొక్క తలంపులకు, మన సంపాదించే ఆస్తికి అన్నిటికీ కాపరిగా ఉంటాడు ఆయన. సో నాకు లేమి కలగదు, ఏది తక్కువ కాకుండా చూసుకుంటాడు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. సో శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. చూసారా, ఆయన మనందరినీ కూడా మంచి పాత్రలో నడిపిస్తున్నాడు, మనందరినీ కూడా ఒక రైట్ డైరెక్షన్లో నడిపిస్తున్నాడు. సో ఈ రైట్ డైరెక్షన్లో వెళ్ళినప్పుడు కొన్ని కంకర్రాళ్ళు ఉండొచ్చు, ముళ్ళరాళ్ళు ఉండొచ్చు. సో వాటన్నిటి గుండి కూడా అరణ్య మార్గాలు ఉండొచ్చు, ఎడారి మార్గంలో ఉండొచ్చు. ఆయన కూడా పచ్చిగల చోట్లను ఆయన పరుండ చేయుచున్నాడు. సో మంచి మంచి బ్లెస్సింగ్స్ నిన్ను ఇవ్వడానికే, మంచి ఆశీర్వాదం నీకు ఇవ్వడానికే దేవుడు నిన్ను ముందుగా సిద్ధపరుస్తాడు. ఈ వాక్యాల ద్వారా, ఈ మ్యాన్ ఆఫ్ గాడ్ ద్వారా మంచి అద్భుతాలు చేస్తాడు. జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద. అంటే నీకు ఎలాంటి ప్రెషర్స్ లేకుండా ఆయన ఆ బాధలో కూడా నిన్ను విశాలత, ఇరుకులో కూడా విశాలత కలగ చేసుకుంటూ తీసుకెళ్తాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. అంటే నీ కష్టాల్లో, నీ బాధల్లో కూడా ఆయన ఓదారుస్తున్నాడు, నీ కన్నీళ్లు తురుస్తున్నాడు, సేద తీరుస్తున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. సో ఆయన నామాన్ని బట్టి మనల్ని అందరినీ కూడా రైట్ డైరెక్షన్లో నడిపిస్తున్నాడు. నీతి అనే మార్గము, పరిశుద్ధత అనే మార్గము. అందుకే మనకు ఈ కష్టం ఉందేమో. ఇప్పుడు మనం అవినీతి అవినీతి మార్గంలో నడిచామనుకోండి, మనకి ఎన్ని ఇబ్బందులు ఉండవు, ఒకటి ఏ ఒక్క ఇబ్బంది ఉండవు. ఈ లోకం నుంచి శ్రమలు, పోరాటాలు కూడా రావు. నువ్వు అపరిశుద్ధంగా నడిచావనుకో, నీకే కష్టం రాదు. నేనే అంటున్నా, నువ్వు అపరిశుద్ధంగా నడు, ఏ కష్టం రాదు. అపవిత్రంగా ఉండు, ఏ కష్టం రాదు. అవినీతిగా ఉండు, ఏ కష్టం రాదు. కానీ నీతిమంతుడిగా ఉంటావా, అప్పుడే నీకు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే నువ్వు దేవుడి మార్గంలో నడుస్తున్నావు కాబట్టి. నువ్వు పవిత్రంగా ఉండాలన్నాడు అనుకుంటున్నావా? అప్పటి నుంచి ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే నువ్వు దేవుడికి సింక్ అయి ఉన్నావు కాబట్టి. నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. సో ఈ మార్గం మనం కోరుకో కోరుకోవాలి. కొంచెం కష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా అందుకే దేవుణ్ణి అడగాలి, స్ట్రెంగ్త్ ఇవ్వమని అడగాలి, స్టెమినా ఇవ్వమని అడగాలి, శక్తిని ఇవ్వమని అడగాలి, బలాన్ని ఇవ్వమని అడగాలి, ఎలాంటి బాధలు రాకుండా కాపాడమని ప్రార్థించాలి. వచ్చిన తర్వాత ఎలా హ్యాండిల్ చేయాలో అని ప్రార్థించమని అడగాలి. ఆ physical strength, emotional strength, spiritual స్ట్రెంగ్త్ని మనం అడగాలి. సో నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు. సో నీతి మార్గం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మార్గంలో నడుస్తున్నావు కాబట్టే నీకు ఇన్ని శోధనలు రావచ్చు, ఇన్ని వేదనలు రావచ్చు, అయినా కూడా ఆయన పక్కనే ఉన్నాడు, నన్ను నడిపించుచున్నాడు. అంటే పక్కన చేయి పట్టుకొని నిన్ను నడిపిస్తున్నాడు. అందుకే ఈ శ్రమలు, ఈ పోరాటాలు, ఈ శ్రమలు, పోరాటాలు, ఈ కష్టాలు మనల్ని హంబుల్నెస్ తీసుకొస్తాయి, మనకు వినయ మనసును తీసుకొస్తాయి. ఈ బాధలు, ఈ కన్నీళ్ళు మనకేం చేస్తాయంటే మన లోపల పరిపక్వతను చేస్తాయి. ఈ ఇరుకులు, ఇబ్బందులు మనల్ని ఇంకా దేవుడి మార్గంలో నడిపిస్తాయి, దేవుడి నుంచి తొలగిపోకుండా నడిపిస్తుంటా ఉంటాయి. సో అందుకే we are in the right direction, దేవుడి డైరెక్షన్లోనే ఉన్నాము. సో కీర్తన గ్రంథము డెబ్బై మూడో అధ్యాయం నాలుగో వచనంలో, గాఢాంధకారపు లోయలో, అంటే నీ కష్టాల్లో, చీకటిలో, కటిక చీకటిలో ఉన్నావు, ఎటు వెళ్ళాలన్న పరిస్థితి తెలియదు, ఎటు పోవాలన్న పరిస్థితి తెలియదు, అన్ని ద్వారాలు మూసుకెళ్ళావు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, కష్టాల్లో, కన్నీళ్ళలో, ఆ వేదనలో, శోధనలో ఉన్నావు, ఏ అపాయము భయపడను, నాకు నీవే నాకు తోడై ఉందువు. చూసారా, ఆ సమయంలో కూడా దేవుడు నాకు తోడై ఉంటా అంటున్నాడు, మనందరికీ తోడే ఉంటా అంటున్నాడు. సో అపాయము నాకు భయపడను, అందుకే ఆ అపాయం కూడా తగలకుండా కాపాడుకుంటాడు. సో ఆ రోజు దానియేలు సింహాల గోళ్ళకు వెళ్ళాడు, కానీ అవి మింగలేకపోయాయి, ఆయన కాపాడుకున్నాడు ఆ ప్లేస్లో కూడా. సో మన జీవితంలో కూడా అలాంటివి వస్తుంటాయి, వచ్చినప్పుడు దేవుడే కాపాడుకుంటాడు. దేవుడే మనందరికీ కూడా దొడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. అంటే ఆయన కృపగలస్తము, ప్రేమగలస్తము, దయగలస్తము, వాత్సల్యము, ప్రేమ, ఇవన్నీ కూడా మనల్ని కాపాడుకుంటాయి, మనల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తాయి. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నీవే నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. సో ఆయన మన శత్రువుల ముందు మనకు విజయాన్ని ఇస్తాడట, సక్సెస్ని ఇస్తాడట. అందుకే ఈరోజు ఏ శత్రువు నిన్ను అతిశయపడుతుందో, ఆర్థిక సమస్యలనే శత్రువ, కుటుంబ సమస్యలనే శత్రువ, లేకపోతే బంధువులనే శత్రువ, లేకపోతే బల లేకపోతే రక్త సముద్రులనే శత్రువుల, సో వాళ్ళ ముందే దేవుడు బ్లెస్ చేస్తా అంటున్నాడు. సో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. So one day God will మనందరినీ ఇవన్నీ ఓవర్కమ్ చేపించి మనందరినీ కూడా బ్లెస్ చేస్తుంటా అంటాడు. అంటే డబల్ పోర్షన్ ఆఫ్ బ్లెస్సింగ్స్ని ఇస్తా అంటాడు, ఓవర్ఫ్లో ఆఫ్ బ్లెస్సింగ్ని ఇస్తుంటా అంటాడు. అందుకే ఈ వాక్యం విని చ వదిలేయడం కాదు, ప్రార్థించండి. అయ్యా అయ్యా ప్రభువా, ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడావు, దర్శించావు, నాకు ఎప్పుడు ఇంకా ముగింపిస్తావు, ఇంకా ఎప్పుడు నేను పొందుకుంటాను మీ రెండింతల ఆశీర్వాదాన్ని, ఎప్పుడు నాకు ఈ శ్రమలు పోరాటాల నుంచి విడుదల కలుగుతుంది, నన్ను ఓవర్కమ్ అయ్యే శక్తిని దయచేయండి, నాకు ఎలాంటి కష్టాలు బాధలు నష్టాలు రాకుండా కాపాడు నాయన, కానీ వచ్చిన తర్వాత వాటి అన్నిటిని జయించే శక్తిని దయచేయండి అని ప్రార్థించండి. సో ఎక్కువగా మనం ప్రార్థించుకోవాల్సింది వీటి గురించే ప్రార్థించుకోవాలి. ఎక్కువగా బలహీనతల గురించి ప్రార్థించాలి, దేవుళ్ళు ఎదగాలని ప్రార్థించాలి. ఇంకా ఫిజికల్, ఎమోషనల్, స్పిరిచువల్గా స్ట్రెంగ్త్ కావాలని ప్రార్థించాలి. ఆత్మకు సామర్థ్యం ఇవ్వమని ప్రార్థించాలి. శక్తి సామర్థ్యాలు కావాలి. దైవ జ్ఞానం పొందుకోవాలని ప్రార్థించాలి. ఇంకా మీ మీ యొక్క ప్రత్యక్షతలో ఎదగాలి. ఇంకా మీ మీ యొక్క సన్నిధానంలో ఎక్కువసేపు గడపాలి, ఎక్కువసేపు ప్రార్థించుకోవాలి, ఉపవాస ప్రార్థనలు చేయాలి. సో వీటి గురించి మనం ఎక్కువగా ప్రార్థించుకోవాలి. అపవాది శోధనలో పడకుండా, వేదనలో, రోదనలో, ట్రాప్లో పడకుండా ఉండాలని ప్రార్థించుకోవాలి. అంటే ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చూసారా, దేవుడి యొక్క కృపాక్షేమము మన వెంట వస్తాయట, మనం వాటి వెంట వల్ల కాడదు. బ్రతుకు దినములు అంటే మనం చనిపోయేంత వరకు కూడా ఆయన కృప, ఆయన ప్రేమ, ఆయన కనికరము, ఆయన వాత్సల్యము, ఆయన ఆత్మ, ఆయన వాక్యము, ఆయన శక్తి, ఆయన యొక్క మనస్సు, ఆయన యొక్క తలంపులు అవన్నీ కూడా మన వెంటనే వస్తాయి చిరకాలము. యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. యెహోవా మందిరం అంటే పరలోకము. చిరకాలం అక్కడ మనం నివాసము చేయడానికే. సో అక్కడి వరకు తీసుకెళ్లే వరకు కూడా దేవుడి యొక్క శక్తి, దేవుడి యొక్క ఆత్మ, దేవుడి యొక్క చెయ్యి మనకు తోడయ్యే ఉంటుంది. అందుకే ఈ కష్టాల వల్ల దేవుడు లేడనుకోకు, ఈ బాధల వల్ల దేవుడు లేడనుకోకు, ఈ అనవసరమైన పరిస్థితుల వల్ల దేవుడు లేడనుకోకు. ఉన్నాడు, చేయి పట్టుకొనే ఉన్నాడు, విడవడు, ఎడబాయడు. ఎందుకంటే యేసయ్య కూడా ఇవన్నీ కష్టాలు వచ్చాయి. ఆయన కూడా శ్రమల గుండా వెళ్ళాడు, పోరాటాల గుండా వెళ్ళాడు, అపవాది శోధన గుండా వెళ్ళాడు, అవమానాల గుండా, నిందల గుండా వెళ్ళాడు. అయినా కూడా దేవుడు ఆయన చెయ్యి పట్టుకొని ముందరికి నడిపించి ఆ శిలువ మరణం ద్వారా ఈ లోకానికి విజయాన్ని తీసుకొచ్చాడు. కాబట్టి అన్ని విషయాల్లో ఆయన మనకు తోడే ఉంటాడు. ఎక్కువసేపు ప్రార్థనలో గడపండమ్మా, ఎందుకంటే మనం అంతిమ దినాలలో ఉన్నాము, దినములు చెడ్డవి. సో ఎక్కువగా మనం ప్రార్థనలు గడిపితే మనకు ఆ ప్రార్థనలే మనకు రక్షణ, మన మన ప్రార్థనే మనకు ఆయుధము, మన ప్రార్థనే మనకు ఏంటిది ఆ సహాయము. సో ఎందుకంటే మన ప్రార్థనలే మనల్ని ఒకరోజు బతికించేది ఏంటిదంటే మన ప్రార్థనే మనల్ని బ్రతికిస్తుంది. సో ప్రార్థన ఎక్కువసేపు చేసుకోండి, వాక్యం ఎక్కువగా చదువుకోండి, అన్వాంటెడ్ వాటి మీద మనసు పెట్టకండి, లోక సంబంధమైన వాటి మీద, ఆ పొలిటీషియన్స్ గురించి కావచ్చు, లేకపోతే ఇంటి పక్కన వాళ్ళ గురించి, ఇంటి ముందటి వాళ్ళ గురించి మనసు పెట్టుకొని టైం వేస్ట్ చేసుకోకండి. మనకున్నదే కొద్ది కాలము, సగం జీవితం అయిపోయింది, మిగిలిన సగం జీవితం ఇంకా దేవుళ్ళో గడపాలి, ఇంకా దేవుడి ప్రత్యక్షతలో ఎదగాలి, ఇంకా ఇంకా మనల్ని మన కుటుంబాలను కూడా దేవుడి వైపుకు తిప్పుకోవాలి. సో ఇదే మనందరికీ రక్షణ. సో మన ప్రార్థనే మనకు రక్షణ, మన ప్రార్థనే మనకు ఆయుధం, మన ప్రార్థనే మనకు సహాయము, మన ప్రార్థనే మనకు శోధన నుంచి వేదన నుంచి జయించే శక్తిని మనకిచ్చేది, మన ప్రార్థననే మన బలహీనతలను జయించే శక్తిని ఇచ్చేది, మన ప్రార్థననే అపవాది క్రియలను బంధించేది, మన ప్రార్థననే దేవుడి యొక్క అద్భుతాలు చేసేది, ఆశ్చర్యమైన కార్యాలు చేసేది. ఇంకా అడగండి దేవుణ్ణి, ప్రార్థించే జ్ఞానం ఇవ్వమని అడగండి, ప్రార్థించే శక్తిని ఇవ్వమని అడగండి, ప్రార్థించేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్సెస్ కావద్దని అడగండి. ప్రార్థన లేకపోతే ఆ కుటుంబము ఎలా అవుతుందంటే ఎండిపోయిన చెట్టులాగా అవుతుంటుంది. ప్రార్థిస్తే పచ్చటి చెట్టులాగా, చిగురించిన చెట్టులాగా, ఫలాలు ఇచ్చే చెట్టులాగా మారుతుంటుంది. అందుకే ప్రతి ప్రశ్నకు నీ ప్రార్థనే సమాధానము, ప్రతి కష్టానికి నీ ప్రార్థననే సొల్యూషను, ప్రతి ఆశీర్వాదానికి నీ ప్రార్థననే దానికి సమాధానము, నీ ప్రార్థననే ఆశీర్వాదం, నీ ప్రార్థనలోనే ఆశీర్వాదం ఉంది. సో డిలే అవుతుందని ఎప్పుడు కూడా ప్రార్థించడం మానకండి. మొండి పట్టుతో ఉండాలి, మొండి ధైర్యంతో ఉండాలి. ప్రార్థించాలని మనకు మనం ఫోర్స్ చేసుకోవాలి. ఎందుకంటే అపవాది ఆపేది అక్కడనే మనల్ని. నువ్వు ప్రార్థించడం ఆపేవంటే వాడికి ద్వారాలు ఓపెన్ అవుతాయి. సో దేవుడికి దూరం అవుతావు. కాబట్టి ప్రార్థించడం అనేది ఎప్పుడు కూడా ఆపద్దు. సో ఎట్టి పరిస్థితిలో ఉన్నా కూడా ప్రార్థించడం మానకండి. ఎక్కువసేపు ప్రార్థించాలని ఆశ కలిగి ఉండండి. సో నేను నివాసము చేసేదను. ఏలనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు. కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిది. ఆయన తన భక్తులను విడవడు. చూసారు, ఆయన భక్తులను విడవడు, ఆయన న్యాయాన్ని ప్రేమిస్తాడు. సో న్యాయంగా ఉందాం. సరే, అందరు అన్యాయం చేసి కోట్లు చంపే వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఉండనివ్వండి. వాళ్ళు సంతోషంగా ఉండనివ్వండి, ఆనందంగా ఉండనివ్వండి. రెండు కార్లు కాదు పది కార్లు కొనుక్కోమనండి అన్యాయం చేసి. మనకు కారు లేకపోయినా కాళ్ళు ఉన్నాయి కదా, న్యాయంగా బతికి ఆ కాళ్ళ మీద నన్ను నడుద్దాం. ప్రేమించేవాడు ఆయన తన భక్తులను విడవడు. సో ఆయన విడవకుంటే చాలు మనకు. సో ఆయన విడిచాడంటే మన జీవితము అగాధంలో పడ్డట్టుంటుంది. ఆయన విడవడు ఎప్పుడు కూడా తన భక్తులను, తన నమ్ముకున్న వాళ్ళను, తనకు ప్రేమించే వాళ్ళను ఎప్పుడు కూడా ఆయన విడవడు. వారు ఎన్నటికీ కాపాడబడదురు. చూసారా, కాపాడబడదురు. ఎప్పుడు కాపాడతారు? కష్టాలు వచ్చినప్పుడు కాపాడబడతావు, బాధలు వచ్చినప్పుడు కాపాడబడతావు, ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు కాపాడబడతావు. కానీ భక్తిహీనుల సంతానము, భక్తిహీనుల సంతానము నిర్మూలమగును. చూసారా, వాళ్ళు అన్యాయంగా వెళ్ళి పది కార్లు కొనుక్కున్నారు, అక్రమంగా వెళ్ళి రెండు బిల్డింగ్లు కొనుక్కున్నారు. సో వాళ్ళ సంతానము నిర్మూలమగునట భక్తిహీనులు అన్యాయం అక్రమం చేసి. కానీ నీ కష్టం వచ్చినా న్యాయాన్ని వదులుకోకు, నీ బాధ వచ్చినా అన్యాయంగా వెళ్ళకు, నీకు సమాధానం రాకపోయినా సాక్ష్యం రాకపోయినా దేవుళ్ళలోనే ఉండు, దేవుడితోటే ఉండు, దేవుడిలోనే ఎదుగు. సో నీకు ఏమవుతుంది? కాపాడబడతావు. సో నిన్నెప్పుడు కూడా విడవబడవు. కానీ భక్తిహీనులు అలా కాదు. అందుకే నీతిమంతుడికి ఏడు కష్టాలు వచ్చినా ఎనిమిదోసారి కూడా లేచి నిలబడతాడు. నీతిమంతుడికి ఆరు కష్టాలు వచ్చినా కూడా ఏడో మారు కూడా లేచి నిలబడతాడు. అదే అవినీతిమంతుడికి కష్టం వస్తే ఇక లేవలేడు, అలాగే పడిపోతాడు. సో మనం ఇంకా కష్టాలు వస్తున్నాయి లేస్తున్నాము, కష్టాలు వస్తున్నాయి లేస్తున్నాము, బాధలు వస్తున్నాయి లేస్తున్నాము, చింతలు వస్తున్నాయి లేస్తున్నాము, విచారణ వస్తుంది లేస్తున్నాము. అంటే మన లోపల ఎంతో కొంత నీతి ఉంది కాబట్టి, అందుకే దేవుడు లేపుతున్నాడు కాబట్టి నీ నీతిని చూసి లేపు లేపుతున్నాడు, నీ విశ్వాసాన్ని చూసి లేపుతున్నాడు, నీ శక్తిని చూసి లేపుతున్నాడు, నీ పరిశుద్ధతను పవిత్రతను చూసి ఆయన లేపుతున్నాడు. కాబట్టి యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నప్పటికీ కాపాడబడుదురు. ఆయన భక్తులను ఎప్పుడు కూడా విడిచిపోడు, కాపాడుతాడు, ఆయన కాపాడుకుంటాడు. అన్ని శ్రమల నుంచి, పోరాటాల నుంచి భక్తిహీనుల సంతానము నిర్మూలమవుతుంది. రెండో దిన వృత్తాంతంలో ముప్పై రెండో అధ్యాయం ఏడవ వచనం, మీరు దిగులు పడకుడి, ధైర్యం విడవకుడి. సో అంటున్నాడు దేవుడు, దిగులు పడకుడి, ధైర్యం విడవకుడి. ధైర్యం విడిచావంటే నీకు భయము మొదలవుతుంది. సో భయము దేవుడి యొక్క చిత్తము కాదు. ధైర్యంగా ఉన్నప్పుడే దేవుడు అద్భుతాలు చేస్తాడు. అష్షూరు రాజునకైనను అతనితో కూడనున్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు. అతనికి కలిగున్న సహాయము కంటే ఎక్కువ సహాయం మనకు కలుగును. చూసారా, ఇక్కడ యుద్ధం వచ్చినప్పుడు దేవుడి మాట విస్తున్నాడు. సో అష్షూరు రాజునకైనను అతనితో కూడిన సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు.
ఏమైనా యుద్ధాలు వచ్చినప్పుడు, పోరాటాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు భయపడకండి. వాళ్ళ శ్రమలను చూసి, నీ శ్రమను చూసి భయపడకు, నీ కష్టాన్ని చూసి భయపడకు, దిగులు పడకు, ధైర్యం విడవకు. సో ఇక్కడ అష్షూరు రాజుకి గొప్ప సైన్యం ఉంది. సో ఆ సైన్యము కంటే మీకు ఎక్కువ, మీకు తక్కువగా ఉందని భయపడకు. మీకు ఆ ఆ సైన్యము కంటే ఎక్కువ సహాయము నీకు కలగజేస్తాను. వాళ్ళకు పది లక్షల సైన్యం ఉందా? నీకున్న సైన్యాన్ని ఇరవై లక్షలుగా చేసే సహాయాన్ని చేస్తాను నేను. సో అందుకే మీరు దిగులు పడకుడి, ధైర్యం విడవకుడి. అష్షూరు రాజు అతనితో కూడున్న సైన్యం అంతటికైనాను మీరు భయపడవద్దు, విస్మయం పొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము మనకు కలగదు. చూసారా, ఎక్కువ సహాయము నీకు ఎక్కువ కలుగుతుంది. నీ కష్టాల్లో, నీ యుద్ధాల్లో, నీ శ్రమల్లో, పోరాటాల్లో నీకు ఇవన్నీ కూడా దక్కుతుంటా ఉంటాయి. సో అందుకే don't leave God. దేవుణ్ణి ఎప్పుడు కూడా వదిలేకు. క్షమించమని అడుగు, మన్నించమని అడుగు, ఆయనతో నడువు, ఆయనతో సహవాసం చేయి, ఆయన నమ్మకమైన బిడ్డలాగా బ్రతుకు, ఆయన శక్తిని పొందుకో, ఆయన వాక్యాన్ని అలమర్చుకో, నరనరాల్లో ఇముడ్చుకో. నడినెత్తి నుంచి అరికాల వరకు నీ నరనరాల్లో వాక్యం ఉండాలి. నరనరాల్లో ఆయన శక్తితో నిండుకోవాలి, ఆయన ఆలోచనలో తలంపుతో నిండుకోవాలి. సో నువ్వు దేవుడి యొక్క సహాయాన్ని అంతగా పొందుకుంటావు. సో శత్రువు నీ ఎదుట ఏ శత్రువు అయినా పర్లేదు, ఆర్థిక సమస్యలైన శత్రువు, అనారోగ్య సమస్యలైన శత్రువ, ఇరుకు ఇబ్బందులైన శత్రువ, ఇంకా ఏ శత్రువు అయినా పర్లేదు, అప్పుల, అవమానాల, నిందల, వాళ్ళందరికంటే తోడు నీకు దేవుడే ఉన్నాడు. కాబట్టి వాళ్ళందరికంటే అన్నిటికంటే double double portion of help నీకు దొరుకుతుంది అంటున్నాడు. రెండింతల సహాయం నీకు దక్కుతుంది అంటున్నాడు. మాంస సంబంధమైన బాహువే అతనికి అండ. మనకు సహాయము చేయుటకును మన యుద్ధములను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తేడుగా ఉన్నాడు. చూసారా, యుద్ధములు జరిగించుటకు అంటే నీ కష్టంలో ఉన్నప్పుడు నేను నీకు తోడే ఉంటా అంటున్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా ఆయన పేరు. అంటే నీ తరఫున ఆయన యుద్ధం చేస్తాడు, నీ తరఫున ఆయన ఆయనే శ్రమలకు పోరాటాలకు యుద్ధం చేసి నీకు విజయాన్ని దయచేస్తాడు. సో వాళ్ళందరికీ తోడే ఉన్నది ఎవరు? మాంస సంబంధం, శరీరంలో తోడే ఉన్నాడు. కానీ నీకు తోడే ఉన్నది ఎవరు? దేవుడు తోడే ఉన్నాడు. ఆయన శరీర సంబంధి కాదు, ఆత్మ సంబంధి. ఆయన సర్వజ్ఞాని, సర్వశక్తి గల దేవుడు నీకు తోడే ఉన్నాడు. ఆయనే నీ చెయ్యి విడవను ఎడబాయను అంటున్నాడు. సో సహాయము చేయుటకును మన యుద్ధములను, సో మన మన కష్టాలను, మన కన్నీళ్లను, మన వేదనలను జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా, ఎక్కడ తోడుగా ఉంటా అంటున్నాడు? నీ కష్టాల్లో, యుద్ధంలో, శ్రమలో, పోరాటాల్లో నీకు తోడుగా ఉంటా అంటున్నాడు. జనులు యూదరాజు హిజ్కియా చెప్పిన మాటలందరికీ నమ్మిక ఉంచిన మాటల యందు నమ్మిక ఉంచినారు. సో మాట యందు నమ్మిక ఉంచు, దేవుడి యందు నమ్మిక ఉంచు. సో ఆ శ్రమ మనల్ని ఏం చేయలేదు, ఆ పోరాటం ఏం చేయలేదు, ఆ కష్టం ఏం చేయలేదు, ఆ బలహీనత ఏం చేయలేదు. సో ఆ సమయంలో కూడా, ఆ బలహీనతలో కూడా నేను తోడే ఉండి నీకు యుద్ధంలో నేను గెలిపిస్తానని దేవుడు చెప్తున్నాడు. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. ఈ లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయంను కలవరపడనీయకుడి, వెలవ వెరవనీయకుడి. సో మనందరికీ ప్రజెన్స్, పీస్ అండ్ శాంతిని ఇచ్చి వెళ్తున్నాడట దేవుడు. లోకం ఇచ్చినట్టుగా లోకంలో శాంతి అనేది లేదు. నువ్వు ఎప్పుడైతే దేవుడితో గడుపుతావో అప్పుడే నీకు శాంతి దక్కుతుంది. నువ్వు దేవుడితో గడుపుతావో ఎప్పుడే నీకు దీర్ఘశాంతము, మనశ్శాంతి దక్కుతుంది. కాబట్టి కలవరపడనీయకుడి, వెరువనీయకుడి. సో దేవుడు ఈరోజు మనందరికీ కూడా వాగ్దానం ఇస్తున్నాడు, నేను నిన్ను విడువను ఎడబాయను ఎన్నటికీ అని. సో మనందరికి కూడా ఆ అపోహ ఉంటే తీసేసేయండి. కష్టం వచ్చిందా దేవుడే ఉన్నాడు, నష్టం వచ్చిందా దేవుడే ఉన్నాడు, నా బాధ వచ్చిందా దేవుడు ఉన్నాడు, అనారోగ్య సమస్య వచ్చిందా దేవుడే ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని మాత్రం మర్చిపోవద్దు. Let us pray. నజరుడనేసయ్య, ఈ వాక్యం ద్వారా మాట్లాడి ఈ రోజుతో మాకు ఈ సిరీస్ని ముగించావయ్యా. నన్ను విడువను ఎడబాయను అన్న వాక్యము ద్వారా మాతో మాట్లాడావు. ఎస్ my lord, మా ప్రతి బలహీనతలో తోడున్నావు, ప్రతి సమస్యలో తోడున్నావు, ప్రతి కష్టాల్లో తోడున్నావు. వాటన్నిటిని మా కుడి హస్తముతో ముట్టి ముందరికి నడిపిస్తున్నందుకు వందనాలు. ప్రేమగల హస్తంతో, దయగల హస్తముతో, మీ వాక్యముతో మమ్మల్ని ముట్టి స్వస్థతపరిచినందుకు, దర్శించినందుకు వందనాలు. ఈ సిరీస్ని ఈరోజుతో కంప్లీట్ చేసి మా అందరికి కూడా ఇంకా ఫిజికల్గా, ఎమోషనల్గా, స్పిరిచువల్గా స్ట్రాంగ్ని, స్ట్రెంగ్త్ని, స్టెమినాను దయచేసినందుకు వందనాలు అయ్యా. శాంతిని అనుగ్రహించి వెళ్తున్నానన్నావు తండ్రి. ఎస్ my lord, మా అందరికి కూడా మా మనస్సులో, మా ఆలోచనలో మనశ్శాంతిని, మా కుటుంబంలో దీర్ఘశాంతాన్ని దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.